హాయ్ అండి, 2025వ సంవత్సరం ప్రారంభమైంది. అయితే ఈ 2025వ సంవత్సరం మార్చి నెల నుండి కొన్ని రాశుల వారికి కష్టాలు తప్పవు. మార్చి నెల నుండి ఈ రాశుల వారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఈ రాశుల వారిపై శని యొక్క చెడు దృష్టి పడిపోయింది. ప్రస్తుతం శని కుంభరాశిలోనే ఉన్నాడు. ఈ 2025వ సంవత్సరంలో శని కుంభరాశి నుండి మీనరాశిలోకి సంచారం చేస్తాడు. శని సంచారం వేరొక రాశిలోకి మార్చుకోవటం వల్ల కొన్ని రాశుల వారికి 2025వ సంవత్సరంలో ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. శని చూపు ఈ రాశులపై ఎక్కువగా ఉంటుందని పిలుస్తారు. మనం చేసే పనులను మంచివి అయితే మంచి ఫలితాలను, చెడు చేసే పనులకు అయితే చెడు ఫలితాలను ఇస్తాడు. మనం చేసే చిన్న తప్పుకు కూడా శిక్షను విధిస్తాడు శని దేవుడు. శని దేవుడు కఠినంగా ఉంటాడు, తన ధర్మాన్ని పాటిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారి అయినా సరే శని ప్రభావానికి ఒక వ్యక్తి కర్మ అనుసారంగా శుభ ఫలితాలను లేదా ప్రతికూల ఫలితాలను పొందుతారు. అందుకే శని భగవానుడికి చాలా శక్తివంతమైన శని దేవుడిగా పరిగణిస్తారు. నిర్ణయ అధికారిగా కర్మలకు అనుసారంగా ఫలితాలను ఇచ్చే దేవుడు శనిదేవుడు. ప్రతి 2.5 సంవత్సరాలకు మారుతాడు. శని యొక్క ముఖ్యమైన గ్రహణం పరిగణిస్తారు. తన సంచారం ప్రభావం వల్ల 12 రాశులపై ఉంటుంది. అందులోనూ కొన్ని రాశులకు శుభ ఫలితాలను ఇస్తే మరికొన్ని రాశులకి అశుభ ఫలితాలను ఇస్తాడు. ఇంకొన్ని రాశుల వారికి మధ్యస్థ ఫలితాలను ఇస్తాడు. ఈ నేపథ్యంలో శని కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి ఈ అష్టమ శని, అర్ధాష్టమ శని ఏళ్ళ నాటి ప్రభావం ప్రారంభమవుతుంది. కొన్ని రాశులపై శని యొక్క ప్రభావం తీవ్రంగా ఉంటుంది. 2025వ సంవత్సరంలో శని మార్చి 29 కుంభరాశిని వదిలి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మీనరాశిలో 2.5 సంవత్సరాల పాటు సంచరిస్తాడు. అంటే జూన్ 3, 2027 వరకు శని మీనరాశిలో ఉంటాడు. శని యొక్క చల్లని చూపు ఎవరిపైన ఉంటుందో వారు కటిక పేదరికం అనుభవిస్తున్నా కూడా రాజులుగా, కుబేరులుగా మారగలుగుతారు. అనే శని యొక్క చెడు దృష్టి పడితే మాత్రం ఆ వ్యక్తి అనేక సమస్యలను ఎదుర్కొంటాడు. శని చూపు వల్ల అత్యంత జరుగుతుంది అంటే అబద్ధం చెప్పవచ్చు. శని గ్రహం నెమ్మదిగా సంచారం చేస్తుంది కాబట్టి మీ పనులు కొన్ని ఆలస్యం అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఆటంకాలు కలుగుతాయి, పనులు వెనకబడుతూ ఉంటాయి. మరి ఈ 2025వ సంవత్సరంలో ఏ రాశులపై శని యొక్క చెడు దృష్టి పడుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే శని యొక్క చెడు ప్రభావం నుండి బయటపడడానికి మీరు ఎలాంటి pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జన్మరాశి నుంచి 12 1, 2 స్థానాల్లో శని సంచరించే కాలాన్ని ఏండ్లనాటి శని అంటారు. ఈ మూడు రాశుల్లో మొత్తం 7.5 సంవత్సరాలు సంచరించడం వల్ల దీనిని ఏండ్లనాటి శని అంటారు. శని 12వ స్థానంలో సంచరించేటప్పుడు వ్యాపారంలో వ్యవహారాల్లో చిక్కులు, వ్యాపారాల్లో ఒడిదుడుకులు, ఊహించని మార్పులు, అనారోగ్యాలు, తరచూ ప్రయాణాలు ఉంటాయి. జన్మరాశిలో అంటే శని 1వ స్థానంలో సంచరించినప్పుడు ఆరోగ్యం భంగం అవుతుంది, వివాహాలు జరగవు, వివాదాలు ఏర్పడతాయి, మనశ్శాంతి ఉండకపోవడం, రుణ బాధలు, వృత్తి ఉద్యోగ సంచలనాలు. శని 2వ స్థానంలో సంచరించినప్పుడు అన్ని పనులు అనుకున్నట్టు అనిపిస్తాయి, కానీ ఏ పని పూర్తి కాదు. అంటే ఆశ కల్పించి నిరాశపరుస్తాడు. ఇక అప్పుల బాధలు, అనారోగ్యము, మానసిక ఆందోళన ఉంటుంది. జీవితంలో మొదటిసారి వచ్చే ఏండ్లనాటి శని మంగు శని అంటారు. రెండవసారి వచ్చే అలనాటి శనిని బొంగు శని అంటారు. ఈ కాలంలో ఇబ్బందులు పెట్టినప్పటికీ ఏదో ఒక సందర్భంలో సమస్యకు కాస్తైనా బ్రేక్ పడుతుంది. కానీ మూడవసారి వచ్చినా సరే నీ మృత్యువు శని అంటారు. ఈ దశలో అనారోగ్య సమస్యలు, అపమృత్యు భయం తప్పవు. ప్రాణం పోయేంత వరకు పరిస్థితులు వెళ్తూనే ఉంటాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఇక ఈ 12, 1, 2 స్థానాల్లో శని సంచారం ఏండ్లనాటి శని జన్మరాశి 4, 8, 10 స్థానాల్లో సంచరించున్న శని అర్ధాష్టమ శని, అష్టమ శని, దశమ శని సంచారం అంటారు. ఇవి కూడా దోషమే. అర్ధాష్టమ శని జన్మరాశి నుంచి 4వ రాశిలోకి సంచారం చేస్తే అర్ధాష్టమ శని అంటారు. రాజకీయాల్లో, వ్యాపారంలో చిక్కులు ఉంటాయి. వ్యాపార ఉద్యోగాల్లో మార్పు ఫలితాలు ఉంటాయి. సంచలనాలు ఉంటాయి. వాహన ప్రమాదాలు జరుగుతాయి. తల్లికి కరోనాకే ఉంటుంది. అష్టమి శని జన్మరాశి నుంచి 8వ స్థానంలో శని సంచరించడానికి అష్టమ శని అంటారు. ఈ కాలంలో ఉద్యోగాలు ఆటంకాలు, వ్యాపారాలు ఒడిదుడుకులు, ఆలోచనలు స్థిరంగా ఉండకపోవడం, అశాంతి, అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. కష్టాలు వస్తాయి. దశమ శని జన్మరాశి నుంచి 10వ స్థానంలో శని సంచరించినప్పుడు కంట ఆశ అంటారు. సాంఘిక రాజకీయ అపవాదాలు, అధికారులతో విభేదాలు, ఉద్యోగాలకు అకస్మాత్తుగా బదిలీలు ఉంటాయి. శని రాశి మారేటప్పుడు ఏండ్ల నాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అని ప్రభావాలు కూడా మారుతాయి. 2024లో కర్కాటక రాశిలో అష్టమ శని, వృశ్చిక రాశిలో వారికి అర్ధాష్టమ శని, మకర, కుంభరాశి, మీన రాశులకు ఏండ్ల నాటి ప్రభావం ఉంది. ఈ 2025 సంవత్సరంలో శని మార్చి 29న మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల కర్కాటక, వృశ్చిక రాశి వారికి శని దయ నుండి విముక్తి లభిస్తుంది. ఇదే సమయంలో వీరి తర్వాత ఉన్న రాశుల వారికి శని దయ ప్రభావం ప్రారంభమవుతుంది. కర్కాటక రాశి వారి తర్వాత రాశి సింహరాశి. సింహరాశి వారికి ఈ 2025 మార్చి 29 తేదీ నుండి అష్టమ శని ప్రారంభమవుతుంది. శని సింహరాశిలో 8వ స్థానంలో ఉన్నాడు. శని 8వ స్థానంలో ఉంటే సింహరాశి వారికి ఈ 2.5 సంవత్సరాల పాటు ఉద్యోగంలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వ్యాపారంలో ఒడిదుడుకులు తప్పవు. శత్రువుల బాధలు, నష్టాలు తప్పవు. ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. ఇక ఈ 2025వ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. అర్ధాష్టమ శని కారణంగా ధనుస్సు రాశి వారికి ఈ 2.5 సంవత్సరాల పాటు చిక్కులు ఎదుర్కొంటారు. ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే వాహన ప్రమాదాలు కూడా తప్పవు. కాబట్టి ఈ 2025 నుండి 2027 వరకు ధనుస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ 2025వ సంవత్సరంలో మేషరాశి వారికి ఏండ్లనాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. మేషరాశి వారికి 12వ ఇటీవల ఉంటాడు. మీనరాశిలోకి శని 1వ ఇంటిలో ఉంటాడు. కుంభరాశిలో శని 2వ ఇంటిలో ఉంటాడు. మేషరాశి వారికి ఈ సంవత్సరం నుండి ఏండ్లనాటి శని ప్రారంభమవుతుంది. మీనరాశి వారికి ఏండ్లనాటి శని 2వ దశలో ప్రారంభమైంది. కుంభరాశి వారికి ఏండ్లనాటి శని 13వ దశలో ప్రారంభమైంది. అయితే ఈ కుంభరాశికి చెందిన వారు ఈ 2.5 సంవత్సరాల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ 2.5 సంవత్సరాల పాటు ప్రాణగండంగానే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీన మేష రాశులకు చెందిన వారు ఈ 2.5 సంవత్సరాలు కోపాన్ని అదుపులో పెట్టుకోండి. మీ మౌనమే మీకు శ్రీరామ రక్ష. మొత్తం మీద చూసుకుంటే ఈ 2025 మార్చి 29 తేదీ తర్వాత నుండి సింహ, ధనుస్సు, కుంభ, మీన, మేష రాశులకు చెందిన వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశిలో శని 10వ ఇంటిలో ఉంటాడు. కాబట్టి మిథున రాశి వారు కూడా ఈ 2.5 సంవత్సరాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా శని అర్ధాష్టమ శని ప్రభావాల నుంచి బయటపడేందుకు పరిహారాలు పాటించడం చాలా మంచిది. శని దేవుడు కర్మలకు అనుకూలంగా ఫలితాలను ఇస్తాడని అందరికీ తెలిసిన విషయమే. అందువల్ల ఒక వ్యక్తి కొన్ని ప్రత్యేకమైన పనులను చేయాల్సి ఉంటుంది. దీనివల్ల సడే సతించుకోవచ్చు. ప్రతి శనివారం సాయంత్రం శని స్తోత్రాన్ని చదవాలి. ఇలా చేయడం వలన ఏళ్ళనాటి అర్ధాష్టమి శని సమస్యలు పోతాయి. ప్రతి శనివారం శని దేవుణ్ణి పూజించాలి. శని ఆలయానికి వెళ్ళి తైలాభిషేకం చేయించుకోవడం వల్ల శని ఫలితాల ప్రభావం తగ్గుతుంది. శనిదేవుడి ఆశీస్సులు పొందేందుకు ఆయనకు ఇష్టమైన వస్తువులను కొన్ని దానం చేయడం మంచిది. మరి తెలుసుకున్నారు కదా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.